అట్లా కొడితే ఏం కదా?
అందరికీ నమస్కారం. గత వైసీపీ ప్రభుత్వంలో వైసీపీ సోషల్ మీడియాలో పనిచేస్తున్న సైకోలు ఎంత ఘోరాతి ఘోరంగా అప్పటున్న ప్రతిపక్ష నాయకుల మీద, ప్రతిపక్ష పార్టీల మీద, ప్రతిపక్ష పార్టీలో నాయకుల ఇంట్లో ఆడవాళ్ళ మీద ఎంత అసభ్యకరమైన పోస్టింగ్లు పెట్టారో మనం అందరూ, రాష్ట్ర ప్రజలందరూ చూశారు. అందులో భాగంగా మన అప్పటి మన మాజీ ముఖ్యమంత్రి, ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మీద, మరియు నారా లోకేష్ గారి మీద, మరియు ఇతరత్ర నాయకుల మీద చాలా ఘోరాతి ఘోరంగా, చాలా నీచంగా మార్ఫింగ్ ఫోటోలు, ఎడిటింగ్ ఫోటోలు పెట్టి శునకానందము పొందేలాగా ప్రదర్శన చేశారు. కేవలం అప్పుడున్న ప్రభుత్వాన్ని అండదండ చూసుకొని, ప్రభుత్వంలో ఉన్న నాయకులు, ప్రభుత్వంలో ఉన్న పెద్దల అండదండలు ఇచ్చిన స్క్రిప్ట్ని ఆధారంగా తీసుకొని ఈ సోషల్ మీడియా, వైసీపీ సోషల్ మీడియాలో పనిచేస్తున్న సైకోలు విచ్చలవిడిగా ట్రోలింగ్ గురి చేసి మానసిక ఆనందం పొందారు. అందులో భాగంగా గత సోమవారం రాత్రి స్థానిక ఇస్సి పోలీస్ స్టేషన్లో అనపర్తిలో ఉంటున్న చంద్రశేఖర్ అనే ఒక వైసీపీ సోషల్ మీడియాలో పనిచేస్తున్న కార్యకర్త మీద కేసు పెట్టడం జరిగింది. అతను ఎంత నీచాతి నీచంగా పోస్టింగ్లు పెట్టాడంటే, ఫేస్బుక్లో ఒక టీడీపీని ఉచ్చపోయిస్తాననే ఒక ఫేక్ పేజ్ క్రియేట్ చేసి అందులో నారా చంద్రబాబు నాయుడు గారి మీద కానీ, మరియు లోకేష్ గారి మీద కానీ, మరియు వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళ మీద అయినా కానీ, మరి ఇతరత్ర నాయకుల మీద, మహిళా నాయకుల మీద చాలా ఘోరాతి ఘోరంగా, చాలా నీచాతి నీచంగా మార్ఫింగ్ ఫోటోలు తీసుకొని పోస్టింగ్లు చేసి ఈ శునకానందము పొందుతూ వచ్చాడు. అవి ఇవాళ మేము అన్ని సేకరించి స్థానిక ఇసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇదే ధోరణిలో ఆదోన్లో కూడా వైసీపీ సోషల్ మీడియాలో కొంతమంది సభ్యులు ఇదే రకంగా పనిచేశారు. వాళ్ళని కూడా తొందరలో వాళ్ళ పని కూడా పట్టబోతున్నాము. ఎవరిని ఉపేక్షించేదే లేదు. సోషల్ మీడియా అంటే ప్రశ్నించండి ఏదైనా కానీ, ప్రభుత్వం చేసిన మంచిని, లేకుంటే ప్రభుత్వం చేసిన తప్పులను, లేకుంటే మీ పార్టీ చేస్తున్న మంచిని, లేకుంటే మీ పార్టీలో ఉన్న జరుగుతున్న మంచిది ఏదైనా కానీ దాన్ని ఆసరా చేసుకొని పోస్టింగ్లు చేయాలి. దాన్ని ఆసరా చేసుకుని ప్రశ్నించడమో లేకుంటే అభినందించడమో చేయాలి. కానీ ఏదో సంబంధం లేకున్నట్టు ఫోటోలు క్రియేట్ చేసి, మార్ఫింగ్ ఫోటోలు క్రియేట్ చేసి, ఒకరి బాడీలో ఇంకో తలకాయలు పెట్టి ఏదో విచ్చలవిడిగా చాలా ఘోరాతి ఘోరంగా పెట్టడము అది చాలా తప్పు. దానికోసం తొందరలో ఆదోన్లో కూడా ఆదోన్లో ఈ రకంగా చేసిన వాళ్ళ మీద కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. తొందరలో వాళ్ళ పని కూడా పట్టబోతున్నాం. నా పేరు ఎన్ సజ్జాద్ హుసేన్, స్థానిక ఐటీడీపీ అధ్యక్షుడు, ఆదోని.
మీద, మా నాయకుడు నారా లోకేష్ బాబు గారి మీద గత వైసీపీ ప్రభుత్వంలో సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు పెట్టినందుకు గాను నర్సరావుపేట సుధారాణి గారిపై స్థానిక టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. నా పేరు కురువరవి.
ఈరోజు కురుబ రవి అని ఆదోని పట్టణానికి చెందిన వ్యక్తి పోలీస్ స్టేషన్కి రాబడి మాకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదు యొక్క సారాంశం ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మీద, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ మీద, అలాగే గౌరవనీయులైనటువంటి ఎంపీ గారు పురంధరేశ్వరి గారి మీద అసభ్యకరమైనటువంటి చిత్రాలు చిత్రీకరించి ఆ దాని కింద అసభ్యకరమైన పదజాలంతో వ్యాఖ్యలు చేయడం ద్వారా తగు చర్య తీసుకోవాలని చెప్పి మన విన్నవించారు. దాని అతను కూడా ఫలానా చిలకలూరుపేట వాస్తవ్యురాలు పెద్దిరెడ్డి సుధారాణి అనేవాడ ఇది పెట్టిందని చెప్పి దాంట్లో ఫిర్యాదు చేయడం జరిగింది. దాని మీద మేము కేసు 353 clause 1, 353 clause 2, 352 భారత న్యాయ సంహిత ప్రకారము మరియు 67 ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ ప్రకారము కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. కేసు దర్యాప్తులో ఉన్నది. దర్యాప్తు అనంతరం తగు చర్యలు తీసుకున్నారు. నా పేరు వెంకట సూర్యమోహన్ రావు, Inspector of Police, Adoni 2 Town PS, Kurnool జిల్లా.